Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కూడా ఇలా చూసి మనం కటింగ్ చూసి స్టిచ్చింగ్ చేసి నేర్చుకోవాలనుకుంటున్నారా? మా అమ్మాయి అయితే అమ్మ నాకు బ్లౌజ్ కటింగ్ చెప్పవా, నేను కుడతానని చెప్పింది. దగ్గర కూర్చొని కట్ వర్క్ కూడా మనకు రెడీమేడ్ కట్ వర్క్ని అస్సలు సేఫ్ అవుట్ అవ్వకుండా ఎలా కట్ చేసుకుని ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది ఈ వీడియో. స్టిచ్చింగ్ అయితే లేదండి, స్టిచ్చింగ్ తీయలేదు, ఓన్లీ కటింగ్ మాత్రమేనే. స్టిచ్చింగ్ అయితే అమ్మాయి చేసుకుంది. కొంచెం అన్నా తీద్దాం అనుకున్నాను, అసలు కుదరలేదనమాట. నాకు అర్జెంట్ ఫుల్ వర్క్ ఉండడం వల్ల నేనైతే తీయలేదు. మా అమ్మాయి చూడండి ఎలా నే నా దగ్గర నుంచి ఎప్పుడు కూడా బ్లౌజ్ కటింగ్ ఎప్పుడైనా తనకు కుట్టుకోవాలి అనిపిస్తే నాకు కటింగ్ చెప్పమ్మా అంటది, అంతే. ఇంక తర్వాత మళ్ళీ ఆ కటింగ్ విషయం ఎత్తదనమాట. అలాగే ఇప్పుడు నేను బ్లౌజ్ కుట్టుకుంటానమ్మా ఫ్రెంచెస్ కట్ అంటే సరే కటింగ్ దగ్గరుండి చెప్తాను, కట్ చేసుకొని చెప్పాను. ఇప్పుడు తను వచ్చి ఆ రోజు కటింగ్ చేయమని చెప్పి అడిగిందండి. చూడండి మా అమ్మాయి స్టిచ్చింగ్ చేసినట్టు కటింగ్ చేసినట్టు మీరు కూడా అంతే పర్ఫెక్ట్గా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నారు అయితే మా వీడియో అనేది ఒకసారి చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో అనమాట. ఇంకా చూడండి ఇలాగా ఇప్పుడు ఒక మీటర్ క్లాత్ అనేది తీసుకున్నామండి. నేను దగ్గర కూర్చొని నేనైతే చెప్తున్నాను అనమాట పాపకి. ఇదిగోండి ముందుగా నాకైతే చూడండి, ముందుగా ఎడ్జ్లన్నీ సమానంగా ఉండేటట్టు ఒక మార్కింగ్ అనేది చేసుకోమని చెప్పాను. ఆల్రెడీ కొంచెం కొంచెం తనకు తెలుసు అనమాట, ఎందుకంటే అప్పుడప్పుడు నా దగ్గర చూసి నేర్చుకుంది. అయితే కానీ అంతగా పర్టికులర్గా దృష్టి పెట్టదు కాబట్టి ఎప్పుడన్నా తనకి గుర్తుండదు అనేసి ఇంకా నన్ను అడుగుతుంది అనమాట. అమ్మ నాకు ఒక బ్లౌజ్ కటింగ్ చెప్పు, నేను స్టిచ్ చేసుకొని కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాను అంటది. సరేలే అని చెప్పి నేను కూడా చెప్తాను. హైట్ వచ్చేసరికి పద్నాలుగున్నర ఇంచీలండి ఖర్చులతో. మా మనవరాలు వీడియో కదిపేస్తుంది అనమాట. అలా పద్నాలుగున్నర ఇంచీలు పెట్టుకుని ఫుల్ షోర్లు వచ్చి సిక్స్ ఫుల్ షోర్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అనమాట. చూడండి నడుము కొలత వచ్చేసరికి ఇరవై ఎనిమిది ఇంచీలండి. ఇరవై ఎనిమిది నాలుగు భాగాలు చేసుకుంటే మనకి ఎంత వస్తుంది మీరే అబ్జర్వ్ చేయండి. ఇరవై ఎనిమిదిని అంటే నాలుగో భాగం ఎంత వస్తుందంటే ఏడు ఇంచీలు వస్తుంది. ఇరవై ఎనిమిదిని ఆ ఇరవై ఎనిమిదిని నాలుగు భాగాలు చేసి ఏడు ఇంచీలు అక్కడ ఫస్ట్గా మార్క్ చేసుకుని, అలాగే వన్ ఇంచి అనేది డాట్ కోసం రెండున్నర ఇంచులు ఖర్చులు పెట్టమన్నాను. అలా పెట్టేసి చక్కగా మార్కింగ్ అనేది చేసేస్తుంది చూడండి. ఇప్పుడు లైన్ అన్నీ కలిపి డ్రా చేసుకుంటుంది చక్కగా. మీకైతే వీడియో దగ్గరగా కనిపించలేదు, మీకు ఎవరికైనా చూడాలంటే జూమ్ చేసి చూసుకోండి. చూడండి తను చ అలాగే కుడతా ఉంటుంది అనమాట. మనం చెప్తే చాలండి కుట్టేస్తుంది, అంతేగాని లేకపోతే మాత్రం తన అంత దృష్టి అనేది పెట్టదనమాట. ఒకటి కుట్టుకోవాలి తన తనుగా వేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే నన్ను అడుగుద్ది, నాకు కటింగ్ చెప్పమ్మా కుట్టుకుంటానని. అప్పుడే నేను చెప్తానమాట. మూడు ఇంచీలు నెక్ విడుతూ, అలాగే షోల్డర్ వచ్చి మూడు ఇంచీలు అనమాట. మొత్తం సిక్స్ ఇంచెస్.
ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ పొడుగు కూడా సిక్స్ ఇంచెస్ అనమాట. చక్కగా లైన్ అనేది డ్రా చేసుకోమని చెప్తున్నాను. చూడండి, అక్కడి నుంచి అక్కడ స్ట్రైట్గా ఉందా లేదని చూపించి ఆరు ఇంచుల కొడుకు మార్కింగ్ చేయమని చెప్పా. చూడండి, అలా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకొని అలా అయితే స్టిచ్చింగ్ చేస్తే చాలా బాగా స్టిచ్చింగ్ చేసిద్దండి, నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్టు చక్కగాను. చాలా ఇంట్రెస్ట్ అనమాట చేస్తే, చేయకపోతే అస్సలు దగ్గరికి కూడా రాదండి. మనం తిట్టినా ఎన్ని దెబ్బలు చెప్పినా ఎన్ని మాటలైనా సరే రాదు. తనకు నచ్చిందంటే మాత్రం ఆ ప్రాసెస్ అనేది పూర్తి చేస్తే కానీ మనశ్శాంతిగా పనుకోదు. ఇప్పుడు నెక్ ఒకటి నాలుగు నాలుగు ఇంచులు పెట్టుకుంది అనమాట. పదిన్నర అనమాట నెక్ డీప్ వచ్చేసరికి. ఓకేనా? అలా నాలుగు ఇంచులు పెట్టి అలాగే నెక్ పెడితే క్రింద మూడు ఇంచీలు పైన మూడు ఇంచీలు అనమాట. ఓకేనా? అంటే ఫ్రించెస్ కట్టుగా అలా పెట్టుకుంటే బ్యాక్ సైడు నెక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అందుకని తను మూడు ఇంచులే పెట్టమంటుంది. అలాగే ప్రతి ఒక్క కొంచెం డీప్ వేసిద్ది అనమాట అమ్మాయి. ఓకేనా? అట్లా చక్కగా మార్కింగ్ అనేది చేసుకుంటుంది. ఆ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకుంది. ఇప్పుడు అక్కడి నుంచి అక్కడికి డాట్స్ కోసం మార్కింగ్ చేసుకుంటుంది. అలా నీట్గా నాలుగు ఇంచులు ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుని హైట్ కూడా నాలుగు ఇంచులు తీసుకొని మార్కింగ్ చేసుకుంది బ్యాక్ డాట్స్ కోసం. చాలా పర్ఫెక్ట్గా కటింగ్ చేసిందండి. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా కుట్టుకుంది. అయితే వీడియో తీయడానికి నాకు సమయం లేదు, కుదరలేదనమాట. నాకేమో ఒకదాన్నే కుట్టుకోవడం అవడం వల్ల బిజీ బిజీగా నేను ఆ బట్టలు వచ్చిన వీడియోలు పెట్టడా కూడా నాకు కుదరట్లేదు. అలా ఇప్పుడు వచ్చేసరికి కట్ చేసేద్దాం. అయితే క్లాత్ అనేది రెండు ఎనభై పాయింట్లు ఒక ముక్కుంటే తీసుకున్నాము. అలాగే విడిగా కొంచెం ఒక ఇరవై పాయింట్లు పైనే ఉంటుంది, ముప్పై పాయింట్లు విడిగా ఒక ముక్క ఉంది లైనింగ్ పీస్ అనేది, దాన్ని కూడా తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మన ఇంట్లోనే కదా లైనింగ్ పీసులు ఉన్నాయని చెప్పి ఇంకా అయ్యే తీసుకున్నామండి. ఓకేనా? ఇప్పుడు అక్కడ టక్స్లు పెట్టుకోమని చెప్తున్నాను. ఎక్కడైతే మనం మార్కింగ్ చేసామో అక్కడ టక్స్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే పాయింట్స్ అన్నీ మనకు గుర్తుంటాయి అన్నమాట. ఓకేనా? లైన్ అనేది డ్రా చేసుకోవడం మర్చిపోయింది. అక్కడ టక్స్ పెట్టుకోమ్మా లైన్ డ్రా చేసి అంటే అలా టక్స్ పెట్టుకుంటున్నాను. అమ్మాయి అయితే చాలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుట్టిందండి. అసలు ఏది చూపిద్దామంటే నాకు అసలు కుదరలేదనమాట. లేకపోతే మీకు ఏది చూపించినట్టయితే మీకే అర్థమయ్యేది ఎంత బాగా కుట్టిందని.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఈ ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ ఇలా చక్కగా నీట్గా ఇలా వేసేసి నీట్గా సర్దుకొని చుట్టూ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలండి. అలా ఎక్కడైతే బ్యాక్ పార్ట్ చుట్టూ మనం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. మా మనవరాలు ఒక పక్క నుంచి నన్ను అల్లాడిస్తుందండి, అసలు ఊరుకోవట్లేదు అలా అమ్మ కటింగ్ చేసినా కానీ. అదిగోండి వచ్చింది మళ్ళీ. అలా మధ్యలోకి వస్తూ వస్తూ మమ్మల్ని అల్లరి చేస్తూ ఉందండి. పాపలు పిల్లలంటే అలాగే ఉంటారు కదండి. అదిగోండి వచ్చింది, వద్దు అంటుంది అనమాట. అలా అమ్మని కటింగ్ చేయొద్దని చెప్తుంది. ఇప్పుడు లైన్ అనేది డ్రా చేసాం. అంటే ఇటు సైడ్ మనకి ఉక్సులు జాయింట్ కలుపుకునే దగ్గర వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి ప్రిన్సెస్ కట్కి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్కి వన్ ఇంచి కలిపాం కదా, ప్రిన్సెస్ కట్కి టూ ఇంచెస్ వెడల్పు అనేది మనం పెట్టుకుంటాం కాబట్టి ఇంకొక వన్ ఇంచ్ అనేది నేను అటు కింద సైడ్ తీసుకున్నాను. అలాగే చంక రౌండ్ దగ్గర అయితే అదే హై వెడల్పు అనేది ఉన్నట్టు చూసుకొని ఉంచాము. ఇప్పుడు మార్కింగ్ చేసుకోమని చెప్తున్నాను అనమాట. ప్రిన్సెస్ కట్ కోసం నాలుగు ఇంచీలు వెడల్పు అనేది పెట్టుకోమని చెప్పాను. అలాగే టూ ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేయమని చెప్పాను. అంటే నేను చెప్తూ తన చేత మార్కింగ్ అనేది చేపిస్తున్నానండి. ఇప్పుడు స్ట్రైట్ లైన్స్ అని ఐదు ఇంచుల కాడికి ఒక మార్కింగ్, టూ ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోమని చెప్పాను. ఇప్పుడు ఆ లైన్ అనేది కరువు షేప్ లాగా డ్రా చేసుకోమని చెప్పాను అనమాట. చూడండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మంచి మోటివేషన్ వీడియో. మనం కూడా ఎవరికైనా చెప్పినా ఇంతే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయగలరో చేయలేరో చెప్పలేరు కదా, కానీ తను కటింగ్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసేసింది అనమాట. చాలా బాగా చేసింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ. కాకపోతే మీకు చూపించడానికి కుదరలా, అంతే, వేసుకొని చూపించడానికి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కానీ అలా కరువు షేప్లోకి డ్రా చేసామన్నమాట. మన చంక ఆమ్ రౌండ్ కరువు ఉంది కదా, ఆ కరువులోకి డ్రా చేసేసాం. సారీ ఫ్రెండ్స్, నేను చదువుకోలేదు కాబట్టి కొంచెం నా మీనింగు నా మాట తీరు వేరేగా ఉంటుంది, మీరు దయచేసి ఏమనుకోవద్దు. సారీ ఫ్రెండ్స్, మీకు ఏమైనా ఇబ్బందిగా ఉంటే.
అట్లా చూడండి. మాదేమో పల్లెటూరు కదా, శ్రీకాకుళం సైడ్ మా ఊరు అనేది. మా మాట వేస అన్నీ కూడా వేరే వేరేగా ఉంటాయి. అయితే మరీ శ్రీకాకుళం వాళ్ళు అట్లా మరీ అలా ఏం మాట్లాడరండి. కాకపోతే అదంతా కూడా కామెడీ కోసం అలా చేస్తారు కానీ అలా అంత దీనిగా మాట్లాడరు. మామూలు నార్మల్గా మాట్లాడతారు. అక్కడక్కడ చిన్నది భాష అనేది ఒత్తులు తొలుగుతాయి అంతేనండి. ఇప్పుడు వచ్చేసరికి ఇది చూడండి, సెవెన్ ఇంచెస్ నెక్ పొడుగు తీసుకోండి. సెవెన్ ఇంచెస్ అయితే తనకు కరెక్ట్గా సరిపోయిద్దండి. అందుకని సెవెన్ ఇంచెస్ అనేది తీసుకోమన్నాను. ఇప్పుడు రౌండ్ కావాలంటే రౌండ్, పలక కావాలంటే పలక పెట్టుకోమని చెప్పాను. తన ఇష్టం అనమాట. ఆ విషయంలో మాత్రం నేనేం చెప్పను, నేను నీకు నచ్చినట్టు పెట్టుకోమని చెప్పాను. స్టిచ్చింగ్ చేసేది నువ్వు కాబట్టి. ఇప్పుడు రౌండ్ షేప్ డ్రా చేసుకుంటానంటే రౌండ్ షేపే డ్రా చేసుకోమని చెప్పాను. లేదా we cut అనుకుంటే we cut draw చేసుకోమని చెప్పాను. అయితే we cut draw draw చేసిందండి. ఓకేనా? అంటే అక్కడి నుంచి అక్కడికి మనం ఎలా పెట్టుకుంటే బాగుంటుంది అనేది నేను చెప్తున్నాను అనమాట. ఇప్పుడు బాగా స్మైల్ లాగా ఇట్లా ఇచ్చుకునేటట్టు కావాలనుకుంటే హాఫ్ ఇంచి లోపలికి అనేది కట్ చేయాలి. ఓకేనా? ఇప్పుడైతే కట్ చేసేస్తుంది. స్మైల్ నెక్ పెట్టించింది అనమాట. సారీ ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది వీడియో పెడదామంటే బ్లౌజు ఎక్కడ పెట్టిందో కనిపించక నేనైతే మీ వీడియో పెట్టలేదన్నమాట. ఇలా అనేది కట్ చేసుకోవాలి. ఈ చివరికి ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దాని విధానంగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అలా కట్ చేసుకుంటేనే మనకి చూడండి, మా మనవరాలు ఒక యుద్ధమే చేస్తుంది, ఆపలేకపోతున్నాను నేను. మధ్య మధ్యలోకి వచ్చి బుడబుడబుడని దూరిపోతుంది నా బంగారు తల్లి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం అండి, అక్కడ విడిగా ఒక లైనింగ్ పీస్ ఉందని చెప్పాను కదా, దాన్నే హ్యాండ్స్ కోసం అనేది యూజ్ చేస్తున్నాం అనమాట. అది కూడా పీస్ అనేది చాలలేదు, దానికి కొంచెం జాయింట్ కూడా పడుతుందండి. వాళ్ళ అమ్మ కట్ చేయొద్దంట, వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి ఒకటే గొడవ గొడవ చేస్తుందండి నా బుజ్జి తల్లి.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ అందరు కూడా బాగున్నారా? వీడియోనైతే నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ ఓపెన్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీకే నోటిఫికేషన్ ద్వారా వస్తుందనండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో అంటే నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే అన్ని వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలి. ఎందుకంటే మనకి చదువు లేదు కాబట్టి ఎలా దాని ప్రాసెస్ ఏంటనేది నాకు తెలియదండి. అందుకని చెప్పేసి నేనైతే నాకు వచ్చినంతలో నేను చేస్తాను. క్లిక్ అయితే అయినట్టు, అవ్వకపోతే లేనట్టు, అంతే. ఇంక దానికోసం ఏమీ లేదండి. కానీ అందరూ ఆశ్చర్యపోతారు అనమాట, నువ్వు ఇంకా క్లిక్ అవ్వకపోవడం ఏంటి, ఇంత బాగా స్టిచ్ చేస్తావు అసలు అని చెప్పి అడుగుతారు. కానీ అది ఎవరెవరి లక్ అండి, ఇది అంతే, లక్ ప్రకారంగా ఉంటుంది. కొంచెం వచ్చింది వచ్చిందండి వయ్యారి అన్నట్టు వచ్చింది మధ్యలో మధ్యలోకి నా బంగారు తల్లి. వర్క్ ఎంతవరకు ఉందో అంతవరకు కావాలంది. అందుకని చెప్పి అది పదిన్నర ఉందండి, పదకొండున్నర అనేది పెట్టమన్నాను. ఒక పా హాఫ్ ఇంచి పావు ఇంచి ఖర్చులకు ఎక్స్ట్రా పెట్టుకొని సరిపోద్దిలేమ్మా, క్లాత్ ఒకటి అడ్జస్ట్మెంట్ అవ్వాలని చెప్పి ఉన్నది ఉన్న దాంట్లోనే పెట్టించాను అనమాట. మరి అంత హైట్ వద్దన్నమాట హ్యాండ్, సరేలే అని చెప్పి ఆ వర్క్ వర్క్ ఖర్చులతో పదకొండు ఇంచీలు అనేది పెట్టించాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే మాత్రం ఈజీగా నేర్చుకోవచ్చండి. సింపుల్ సింపుల్గా చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా అయితే మీకు కటింగ్ అనేది కనిపించట్లేదు. అందుకు కారణం ఏంటంటే మేము కెమెరా పైకి హైట్ పెట్టేసాం, కిందకి కనిపించిద్దిలే అనుకున్నాము. చేస్తే మార్కింగ్ మాకు కనిపిస్తుంది కానీ మీకు కనిపించట్లేదని నాకు అర్థమైంది ఇప్పుడు. హైట్ వచ్చి అలా తీసుకున్నాం. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదున్నర, చంక చుట్టుకొలత వచ్చి ఏడున్నర. చూడండి అది ఏడున్నర అనమాట చంక చుట్టుకొలత. అలాగే చంక డౌన్ వచ్చేసరికి ఏడుతో వచ్చింది కాబట్టి మూడు ఇంచీలండి. అలా నిదానంగా కట్ చేసుకుంటున్నాం అనమాట. అయితే ఒకటి ఏంటంటే అది కొంచెం అతుకులన్నీ జాయింట్లు అన్నీ పడతాయండి.
అట్లా మార్కింగ్ అయిపోయినాక బాక్స్ లాగా డ్రా చేసుకొని చక్కగా హ్యాండ్లు హ్యాండ్ లూజ్ కానీ పొడుగు కానీ చంక చుట్టుకొలత కానీ ప్రతిదీ ఒకటి కూడా మార్కింగ్ అనేది చేసుకుంది. అలా చేసుకొని ఇప్పుడు ఏడుతో వచ్చినైతే ఒకటిన్నర ఇంచులు అనేది పెట్టుకోమని చెప్పాను. అక్కడ కరువు షేప్ దగ్గర చక్కగా అట్లా మార్కింగ్ అనేది చేసింది. అస్సలు ఒక్క ముడత కూడా రాలేదండి. ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే అంత పర్ఫెక్ట్గా ఉంది. ఇది ఒక నా స్నేహితులు అనేది పెట్టారు, నా ఫ్రెండ్ నాకు ఈ శారీ అనేది పెట్టారండి. అయితే ఈ శారీ నాకు నచ్చిందమ్మా, నేను కుట్టించుకుంటాను, నా కూతురు అడిగింది, అందుకని తను కుట్టుకోమని చెప్పి ఇచ్చేసానండి. పిల్లలకంటే మనకి ఇంకేముందండి, తను కట్టుకున్న ఒకటి నేను కట్టుకున్న ఒకటే కదా. అదిగోండి అసలు వాళ్ళ అమ్మాయిని వాళ్ళ అమ్మ దగ్గర పదిసార్లు తిరుగుతుందనమాట, ఆగట్లేదు నా బంగారు తల్లి. ఇక్కడ చక్కగా ఖర్చులన్నీ రెండున్నర ఇంచులు పెట్టుకొని మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి కూడా ఏదైనా కావాలి కుట్టుకోవాలనుకున్నప్పుడు మనం కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చెప్పామంటే వాళ్ళు కూడా నేర్చుకుంటారండి. వాళ్ళకి కూడా దేనికో దానికి యూజ్ అవుతుంది కదా. అలా అక్కడ చిన్న టక్స్ ఇమ్మని చెప్పాను. ఒక్కసారి చెప్పామంటే అది కొంచెం కొన్ని కొన్ని మైండ్లో ఉంచుకుంటుంది, కాకపోతే కొన్ని కొన్ని మర్చిపోద్ది అనమాట. ఆ సెంటర్ పాయింట్లో కొంచెం స్టిచ్చింగ్ అనేది పడుతుంది, హైట్ చాలదని నేను అటు ఓపెన్ చేసి పెట్టించేసాను అనమాట. చూడండి, కొంచెం ఉన్నా కానీ ఊరుకోదనమాట, కట్ చేసేసిద్ది, నీట్గా ఉండాలి. అలా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే పూర్తి అయిపోయిందండి. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసిందో. బ్లౌజ్ కూడా కుట్టిందంటే ఫ్రెండ్స్ అరగంటలో ఒక బ్లౌజ్ కుట్టేసిద్ది అనమాట. అదే ఎక్కాలి, ఇంట్రెస్ట్ పెట్టి మిషన్ ఎక్కదండి అస్సలు. ఆ మిషన్ అంటే కొంచెం ఇష్టం ఉండదనమాట. ఇష్టం లేకపోతేనే ఎంతగా కుట్టిద్ది, ఇష్టం ఉంటే ఇంకెంత బాగా కుట్టిద్దో ఒకసారి అర్థం చేసుకోండి. అది కూడా నా బలతకరాన్ని ఎప్పుడైనా ఒకసారి నేర్చుకోవడానికి ట్రై చేయమంటే నేర్చుకోవచ్చుగా అంటది. నేనైతే సరే పోనీ అప్పుడప్పుడు ఒక బ్లౌజ్ కుట్టమంటే అలా కుట్టిద్ది అనమాట. ముందుగా అక్కడ హ్యాండ్ పార్ట్ అనేది జాయింట్ అనేది తీయమని చెప్పాను.
ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో మీ పిల్లలు కానీ మీ అక్క చెల్లెలు కానీ ఎవరికైనా సరే మనం అప్పుడప్పుడు ఇలా చిన్న కొంచెం కొంచెం ఏదైనా పని నేర్పించగలిగితే వాళ్ళ బ్లౌజులు కానీ వాళ్ళ డ్రెస్సులు కానీ బయటకి ఇచ్చుకోకుండా అలా వాళ్ళే స్టిచ్ చేసుకునేటట్టు చాలా పర్ఫెక్ట్గా మన బ్లౌజ్ మనమే కుట్టుకొని వేసుకున్నామంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందండి, హ్యాపీనెస్ అనేది. చక్కగా కట్ చేస్తుంది అన్నమాట హ్యాండ్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అనేది కట్ చేసుకోనండి. ఆ ఫ్రంట్ బ్యాక్ కోసం ఫ్యాన్ ఒకటి ఆపలేదు, అందుకని గాలి విపరీతంగా వేస్తుంది. మనుషులకైతే తగలదండి, ఇలా కట్ చేసేటప్పుడు మాత్రం ఇబ్బంది పెడతా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఒక ఫోల్డింగ్ అనేది అలా వేసుకొని చక్కగా ఇప్పుడు ఇంకొక సైడ్ అనేది ఇది కూడా అలానే వేసుకోవాలి. ఎటు అడ్జస్ట్ అయితే అటు అనేది వేసుకోవాలండి. నేను అదే చెప్పాను అనమాట. మనం ఎలా వేసుకుంటే మనకి అడ్జస్ట్మెంట్ అవుతుంది, మనకు కొంచెం క్లాత్ మిగిలేటట్టే మనం చూసుకోవాలమ్మా అని నేను చెప్పాను. అప్పుడు తనే తనే వేసుకుని చూడ చూసారుగా, నేను అసలు చెప్పకముందే తనే వేసేస్తుంది అనమాట. ఇప్పుడు కట్ చేసేస్తుంది. చూసారా, సన్నగా ఉండడం మా అమ్మ ఈజీగా తిరిగి కట్ చేసేస్తుంది. నాకు ఈ ఒళ్ళు మీద అయితే అస్సలు కట్ చేయలేనండి. నేను ఏ వీడియోలో మాట్లాడినా నా ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుతున్నాను అన్నట్టుగా నేనైతే ప్రతిదీ కూడా చెప్తూ ఉంటాను అనమాట. ఏదో దానికి తమ సంబంధించిన మాటలు మాత్రమే చెప్పనండి, ఎందుకంటే మీరు కూడా యూట్యూబ్ కూడా నా ఫ్యామిలీ మెంబర్స్తో సమానమే కదా, ఎంతగానో ఆదరిస్తారు. కాకపోతే మన టైం బాగోలేనప్పుడు ఎవరు ఏం చేయలేమండి. అలా అక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా కట్ చేసేయమని చెప్పాను.
అలా అయితే కటింగ్ అయితే చేస్తుంది. నేను వీడియో స్పీడ్ పెట్టలేదండి. మనం కట్టి మనం ఎలా అయితే చెప్పామో అలా మాత్రమే నేను వీడియో ఉన్నది ఉన్నట్టు పెట్టేస్తున్నాను. కొంచెం మనం తగ్గించడం పెంచడం అన్నట్టు ఏం పెట్టలేదు. నేను వీడియో ఎలా తీసానో అలానే పెడుతున్నాను అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అన్నీ కూడా ఒక దగ్గర చేర్చుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయొద్దు. మీరు ఈ వీడియో అనేది మరి మంది మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి పది మందికి షేర్ అవుతుందండి. Please friends. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కూడా కటింగ్ అనేది చేసేసింది. ఒకేసారి రెండు క్లాత్లు కూడా కటింగ్ చేయించేసాను అనమాట. అలా చూసారా ఎంత బాగా కుట్టిందంటే, స్టిచ్చింగ్ కూడా సూపర్ అంటే సూపర్ ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, bye bye.